మహామహిమ కలిగినటువంటి మన రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైనటువంటి నామమును బట్టి ప్రియా దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని యొక్క వాక్య భాగంలోనికి వెళదాం. పరిశుద్ధ గ్రంథము నుంచి విలాప వాక్యములు 3వ అధ్యాయము 7వ వచనం. ఆయన నా చుట్టూ కంచె వేసి ఉన్నాడు, నేను బయలు వెళ్ళకుండునట్లు బరువైన సంకెళ్ళు నాకు వేసి ఉన్నాడు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న వాటిని తెలుసు. ఆయన మన చుట్టూ కంచె వేసి ఉన్నాడు అంటే మన దేవుడు మన చుట్టూ కంచె వేస్తాడంట. ఎందుకు దేవుడు మన చుట్టూ కంచె వేస్తాడో తెలుసా? చాలామంది అనుకుంటాం యోబు చుట్టూ, అతని కుటుంబం చుట్టూ దేవుడు కంచె వేశాడు అంటే ఇంక యోబుకి ఏమీ కాదు, ఏ అపాయము రాదు, ఏ కీడు జరగదు, ఏ శత్రువు లోపలికి రాడు, ఎటువంటి ఎవరు ఇంకా యోబును కానీ తన కుటుంబాన్ని కానీ తన బిడ్డలను కానీ ఎవరు ఏం చేయలేరు అని భావిస్తారు. అది కరెక్టే, వాస్తవమే. దేవుడు కంచె వేస్తే వాస్తవంగా మనం ఈ లోకంలో జన్మించినప్పుడు మన కుటుంబం భద్రత కోసం మనం ఒక గుడారాన్ని ఏర్పాటు చేసుకుంటాం, ఒక గృహాన్ని కట్టుకుంటాం. ఆ గృహం చుట్టూ కూడా ప్రహారీ గోడ కడతాం. అది మన కుటుంబానికి కాపుదల కోసం, భద్రత కోసం, ఏవి పడితే అవి లోపలికి రాకుండా ఉండడం కోసం మనం మన ఇంటి చుట్టూ గోడ కట్టుకుంటాం లేదా కంచె వేస్తాం. అలాగే దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసు? మనకు అర్థమయ్యే భాషలోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మన చుట్టూ కంచె వేసి ఉన్నాడంట. ఆయన నమ్మిన వారికి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి కుటుంబాలకి, ఆయన అనుసరించే వారికి, ఆయన వెంబడించే ప్రతి ఒక్కరికి కూడా ఆయన వారి చుట్టూ కంచె వేశాడు. ఈ కంచె దేనికి వేశాడో తెలుసా? వాస్తవంగా మీరు అనుకున్నట్టుగా వాస్తవంగా ఆయన కంచె వేస్తే మనకి ఏమీ జరగదు, ఏ అపాయం రాదు. కానీ ఎక్కడ చెప్తున్న విషయం ఏంటి అంటే, ఆయన మీ చుట్టూ నేను కంచె వేసి ఉన్నాను అన్నాడు. ఈ కంచె దేనికి వేశాడు, దాని అర్థం ఏమిటి అని ఆలోచించినప్పుడు తర్వాత మాటలో రాయబడింది, నేను బయలు వెళ్ళకుండానట్లుగా ఆయన చుట్టూ కంచె వేశాడని. అంటే మనము బయలు వెళ్లకుండా ఆయన ఎందుకు మన చుట్టూ కంచె వేస్తాడో తెలుసా? మన ఈ లోక సంబంధమైనట్టు, అంటే మనలోనికి ఏమీ రావడం కాదు, మన దగ్గరికి ఏ అపాయం కూడా రాకపోవడమే కాదు, మనము కూడా లోకంలోకి వెళ్లకుండా, మనము కూడా పాపంలోకి వెళ్లకుండా, మనము కూడా లోక సంబంధమైనటువంటి వాటిలోనికి వెళ్లకుండా మన చుట్టూ ఆయన కంచి వేసి ఉన్నాడంట. అంటే మనం ఎక్కడికి బయలు వెళ్ళకుండా, అంటే దీని అర్థం మనము మనకు మనముగా దేవుణ్ణి దాటి, ఆయన పరిధిని దాటి, ఆయన మనకు నియమించిన బార్డర్ దాటి మనం ఎక్కడికి వెళ్ళకుండా, ఏమీ చెయ్యకుండా దేవుడే మన చుట్టూ కంచె వేసి ఉన్నాడు. ఇది మనం గమనించాలి. ఆయన కంచె వేస్తే మనకి ఏ కీడు రాదు, ఏ ఆపద జరగదు. ఆయనే మనకి కాపుదలగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన కంచె వేసింది ఎందుకు అంటే మరొక విషయం, నీవు ఎక్కడికి బయలు వెళ్ళకూడదు అని. అంటే ఆయన చిత్తానికి విరుద్ధంగా, ఆయన నామానికి విరుద్ధంగా, ఆయన వాక్యానికి విరుద్ధంగా, ఆయన మాటను అతిక్రమించి దేవుణ్ణి ఆయన పక్కన పెట్టి నువ్వు అది దాటి నువ్వు వెళ్ళకుండా, అది దాటి నువ్వు బయలు వెళ్ళకుండా ఆయన నీ చుట్టూ కంచె వేశాడు. కనుక దేవుడు నీ చుట్టూ కూడా, ఈ మాటలు ఈరోజు వింటున్నా నీ చుట్టూ, నీ కుటుంబం కూడా దేవుడు చుట్టూ కంచె వేశాడు. పొరపాటున దాన్ని దాటి వెళ్ళొద్దు, వెళ్ళకూడదు కూడా. ఎందుకంటే ఒక కాపరి గొర్రెలను కాయడానికి వాటి చుట్టూ కంచె వేస్తాడు. పొరపాటున ఎందుకు వేస్తాడంటే అవి పొరపాటున బయటికి వెళితే వాటికే ప్రమాదం అని. అలాగే కాపరి కంచె వేసినప్పుడు గొర్రె అన్నీ వెళ్ళవు, ఒక్కొక్కటి కావాలని తప్పించుకోవడానికి ఆ కంచె దాటుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ గొర్రె ప్రమాదంలో పడుతుంది. అలాగే మన జీవితంలో దేవుడు కంచె వేసింది మనకు మనం వెళ్ళి ప్రమాదంలో పడకుండా, మనకు మనం వెళ్ళి అపాయంలో పడకుండా ఉండాలని ఆయన కంచె వేశాడు. ఆ కంచె మనం దాటకూడదు, ఆ బార్డర్ మనం దాటకూడదు, దాన్ని బయలు వెళ్ళి మనం అపాయంలో పడకూడదు. అందుకే ఈరోజు జాగ్రత్త. ఒకవేళ దేవుని చుట్టూ కంచె వేశాడు, నీకు ఏమి కావట్లేదు, భద్రతగా ఉన్నావు, ఓకే, సాతాను కూడా నీ దగ్గరికి రాడు. కానీ నువ్వే వాడి దగ్గరికి వెళ్ళే పరిస్థితులు నీ జీవితంలో వస్తాయేమో. అందుకే అది కూడా జరగకుండా ఆయన మన చుట్టూ కంచె వేశాడు. కనుక అంత భద్రత దేవుడు మనకి ఇస్తున్నాడు, అంత కాపుదల దేవుడు మనకి ఇస్తున్నాడు. అటు దేవుడిని కలిగిన మనం చాలా ధన్యులు అని చెప్పుకోవాలి. కనుక మనం ఆయన కంచెలో ఉండాలి, ఆయన పరిధిలో ఉండాలి. దేవుని పరిధి దాటి మనం ఎక్కడికి వెళ్ళేటువంటి క్రైస్తవులుగా, కుటుంబాలుగా, ఆత్మీయ బిడ్డలుగా ఉండకూడదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నీవు నేను కూడా ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితులు ఉన్నావేమో, ఒకవేళ కంచి దాటేద్దామని ఆలోచన నీకుందేమో, దాని నుండి తప్పించుకుందామని ఆలోచన నీకు ఉంటుందేమో, జాగ్రత్త. దేవుని సన్నిధిలో కంచి దాటితే నువ్వు ప్రమాదంలో ఉంటావు, నీ కుటుంబం ప్రమాదంలో ఉంటుంది. కంచి దాటకుండా జాగ్రత్తగా ఆయన కంచె వేసిన పరిధిలోనే ఉండే కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నైనా. నీ సన్నిధిలో నువ్వు మా చుట్టూ కంచె వేసి ఉన్నావు. దేనికి అంటే మాకు అపాయం రాకుండా మాత్రమే కాదు, మేము దాన్ని దాటి వెళ్లకుండా ఉండాలని, మేము ఆ పరిధిలోనే జీవించాలని, ఆ పరిధిలోనే బ్రతకాలని, ఆ పరిధి దాటి బయలు వెళ్ళేవారిగా మేము ఉండకూడదని మాకు అది నియమించావు. కనుక ఈ మాటను అర్థం చేసుకున్న మేము ప్రభువా దానికి లోబడి ఆ ప్రకారం మేము నీ యొక్క పరిధిలో నీవు గీసిన గీతలోనే మేము ఉండి జీవించే కృప మాకు దయచేసి సహాయం చేసి అనుదినము నీలో నడిపించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.